Good evening, నేను మిస్ ఎస్, మీరు చూస్తున్నారు Antharnetra యూట్యూబ్ ఛానల్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ మరియు జనసేన, బీజేపీ పార్టీ ఈ మూడు పార్టీలు కలిసి ఉమ్మడి మేనిఫెస్టోను రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఈ ఉమ్మడి మేనిఫెస్టోలో సామాజిక భద్రతా పెన్షన్లకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి హామీలు ఈ మూడు పార్టీలు ఇవ్వడం అనేది జరిగింది. ఆ ముఖ్యమైనటువంటి హామీల వివరాలు ఈరోజు మీకు అందిస్తాను. మొదటిది, ఇక్కడ పూర్తి స్థాయి వైకల్యం కలిగినటువంటి వికలాంగులు ఎవరైతే ఉంటారో వారికి నెలకు 15,000 రూపాయలు పెన్షన్ అందిస్తామని వారు మేనిఫెస్టోలో పేర్కొనడం అనేది జరిగింది. అంటే పూర్తి స్థాయి వైకల్యము అంటే ఏ విధంగా డిక్లేర్ చేస్తారు అనేది ముందు మనకు తెలియాల్సి ఉంది. 100కు 100% ఉన్న వారికి 15,000 పెన్షన్ ఇస్తారా, లేదా రెండు కాళ్ళు లేనటువంటి వారికి శారీరకంగా మ్యారేజ్ చేసుకొని 15,000 రూపాయలు పెన్షన్ ఇస్తారా అనేది ముందు మనకు తెలియనుంది. ఇక తర్వాత ఇక్కడ కిడ్నీ బాధితులకు, తలసేమియా వంటి దీర్ఘకాలిక వ్యాధులు కలిగినటువంటి వారికి నెలకు 10,000 రూపాయల పెన్షన్ను అందిస్తామని కూడా వారు హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఈ రెండు కూడా ముఖ్యమైనటువంటి హామీలు అని చెప్పవచ్చు. ఇక తర్వాత వికలాంగులకు ఇచ్చేటువంటి ఇప్పుడు 3,000 రూపాయల పెన్షన్ను 6,000 రూపాయలకు పెంచుతామని, ఇక్కడ ఇతరులకు ఇచ్చేటువంటి 3,000 రూపాయల పెన్షన్ను 4,000 రూపాయలకు పెంచుతామని వారు హామీ ఇచ్చారు. ఇక తర్వాత ఈ పెన్షన్ ఉన్నటువంటి పెన్షన్లు అన్నీ కూడా ఈ ఏప్రిల్ నుంచే పెంచడం జరుగుతుందని, మనకు జూలై 1వ తారీఖున ఈ 3 నెలలకు సంబంధించినటువంటి పెంచిన పెన్షన్ డబ్బులు 7,000 రూపాయలు ఒకేసారి అందిస్తామని కూడా వారు తెలియజేయడం అనేది జరిగింది. ఇంకో ముఖ్యమైనటువంటి హామీ ఏంటి అంటే, ఇందులో బీసీలకు సంబంధించి ఈ బీసీలకు 4,000 రూపాయల పెన్షన్ను 50 సంవత్సరాలు నిండగానే అందిస్తామని ఆ మేనిఫెస్టోలో పేర్కొనడం అనేది జరిగింది. ఇది బీసీలకు ఒక మంచి శుభవార్త అని చెప్పవచ్చు. వారికి 50 సంవత్సరాలకే 4,000 రూపాయల పెన్షన్ను అందించడం అనేది జరుగుతుంది. ఈ విధంగా సామాజిక పెన్షన్లలో వికలాంగులకు, పూర్తి స్థాయి వైకల్యం కలిగినటువంటి వారికి ఒక న్యాయం జరగనున్నది. ఆ తర్వాత కిడ్నీ బాధితులకు, తలసేమియా వ్యాధి వంటి దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు కూడా 15,000 రూపాయలు పెన్షన్ రూపంలో అందనున్నాయి. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.